శ్రీమద్భాగవతము ఆరవ స్కంధ రచన ప్రారంభంలో ఏర్చూరి సింగయ్య కవి లక్ష్మీదేవిని స్తుతించిన సందర్భములోనిది ఈ పద్యం. విలసత్కంకణ రవరవ కలితంబగు అభయవరద కరములన్ పెరయన్ చెలరేగి భక్తులకున్ అలకలుములు దయసేయు జలధి కన్యకన్ తలతున్. భావం: మెరిసే కంకణాలు గలగలలాడగా అభయహస్తంతో భయం పోగొట్టి వరదహస్తంతో కోరిన వరాలిచ్చి భక్తులకు భాగ్యాలను ప్రసాదించే సముద్రుని కుమార్తె అయిన లక్ష్మీదేవిని స్మరించుకుంటాను. అర్థాలు: విలసత్ ప్రకాశిస్తున్న, కంకణ కంకణముల యొక్క, రవరవ శబ్దములతో, కలితంబు ప్లస్ అగు కూడినదైన, అభయ అభయమును, వర వరములను, ద ఇచ్చెడి, కరములన్ చేతులతో, పెరయన్ ప్రకాశిస్తూ, చెలరేగి ఉత్సాహించి, భక్తులకున్ భక్తులకు, అలా ఆ యొక్క, కలుములు సంపదలు, దయ ప్లస్ చేయు కరుణతో ఇచ్చెడి, జలధి కన్యకన్ సముద్రుని పుత్రిక లక్ష్మీదేవిని తలతున్ సంస్మరించెదను. విలసత్కంకణ రవరవ కలితంబగు అభయవరద కరములన్ పెరయన్ చెలరేగి భక్తులకున్ అలకలుములు దయసేయు జలధి కన్యకన్ తలతున్.